ఓం శాంతి. బాబా ఈరోజటి మురళిలో పిల్లలు మీరు మురళిని వినాలి, వినిపించాలి, ఈ చదువు చదువుకోవాలి, చదివించాలి. అలాగే ఎప్పుడూ బ్యాడ్జ్ పెట్టుకుని ఉండాలి. ఈ బ్యాడ్జ్ అనేది మీరు ఏం సేవ చేస్తూ ఉన్నారు, మీరేం పొందారు, ఏం నేర్చుకుంటున్నారు అనేది తెలియజేస్తుంది. మొత్తం విశ్వంలో బాబా దృష్టి బేహద్దులో ఉంటుంది. మరి బాబా మనల్ని కూడా బేహద్దులోకి వెళ్ళమని చెప్తూ ఉన్నారు. ఈరోజు బాబా పిల్లల యొక్క స్థితిని ఉన్నతంగా తయారు చేయటానికి ఇలా చాలా అటెన్షన్ని ఇప్పించారు. ఇది సిక్స్త్ మే మురళి. मीठे बच्चे, इस जन्म के पापों से हल्का होने के लिए बाप को सच सच सुनाओ और पिछले जन्मों के विकर्मों को योग अग्नि से समाप्त करो. మధురమైన పిల్లలు, ఈ జన్మలోని పాపాల నుండి తేలిక అవ్వటానికి బాబాకు సత్యంగా వినిపించండి మరియు గత జన్మల వికర్మలను యోగ అగ్నితో సమాప్తం చేసుకోండి. ఈ జన్మవైతే సత్యంగా బాబాకు చెప్పినట్లయితే, రాసి ఇచ్చినట్లయితే బాబా అంటారు తేలికగా అవుతారు, సగం క్షమిస్తారు. కానీ గత జన్మలో చేసినటువంటి వాటన్నింటినీ యోగ బలంతో, యోగ అగ్నితో భస్మం చేసుకోవాలి, వాటన్నిటినీ సమాప్తం చేసుకోవాలి. ప్రశ్న, खुदाई खिदमतगार बनने के लिए कौन सी एक చింత चाहिए? ఈశ్వరీయ సేవాదారిగా అవ్వడానికి ఎటువంటి ఒక చింత ఉండాలి? జవాబు, హమే యాద్ కి యాత్ర మే రహకర్ పావన్ జరూర్ బన్నా హై. మనం స్మృతి యాత్రలో ఉండి తప్పనిసరి పావనంగా అవ్వాలి. పావన్ బన్నే కా ఫుర్నా చాహియే. పావనంగా అవ్వాలనే చింత ఉండాలి. యహీ ముఖ్య సబ్జెక్ట్ హై. ఇదే ముఖ్యమైన సబ్జెక్ట్. जो बच्चे पावन बनते हैं वही बाप के खिदमतगार बन सकते. ఏ పిల్లలైతే పావనంగా అవుతారో వారే బాబాకు సహయోగులుగా కాగలుగుతారు. बाप अकेला क्या करेगा? इसलिए बच्चों को श्रीमत पर अपने ही योग बल से विश्व को पावन बनाकर పావన్ రాజధాని బనానీ హై. బాబా ఒంటరిగా ఏం చేయగలుగుతారు? అందుకే పిల్లలే శ్రీమతం అనుసారంగా యోగ బలంతో విశ్వాన్ని పావనంగా చేసి పావన రాజధానిని తయారు చేయాలి. పహలే స్వయం కో పావన్ బనానా హై. ముందుగా స్వయాన్ని పావనంగా తయారు చేసుకోవాలి.
భగవంతునికి సహయోగం ఇవ్వాలి నేను అనుకుంటే మనకి ఈ చింత కంపల్సరీ ఉండాలి. నేను స్మృతి యాత్రలో ఉంటూ పావనంగా అవ్వాలి. ముందు స్వయం పావనమై తర్వాత పావనంగా చేసే ఈ కార్యంలో భగవంతుడికి చేయూతను ఇవ్వాలి. ఓం శాంతి. ये तो जरूर बच्चे समझते हैं, हम बाबा के पास जाते हैं రిఫ్రెష్ होने लिए. ఇదైతే పిల్లలందరికీ తెలుసు, మేము బాబా వద్దకు రిఫ్రెష్ కావడానికే వెళ్తున్నాము అని. సెంటర్స్కి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు ఇలా అనుకోరు. మధుబనికి వెళ్ళేటప్పుడు మాత్రం రిఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్నాం అనుకుంటారు. మీరు పిల్లలు, మీ బుద్ధిలో బాబా మధుబన్ ఇదే ఉంది. ఒక పాట ఉంది కదా, ఎక్ మురళి ఎక్ బాబా ఎక్ మధుబన్ అని. బాబా యొక్క మురళి పిల్లల కోసమే నడుస్తుంది. పిల్లలు అర్థం చేసుకుంటారు, మేము మధుబనంలో బాబా సన్ముఖంగా కూర్చొని మురళి వినడానికి వెళ్తున్నాము అని. మురళి అక్షరము శ్రీకృష్ణుని గురించి అని అనుకున్నారు, కానీ మురళి అర్థము ఇంకెవరికి కూడా తెలియదు. పిల్లలైన మీకు ఇప్పుడు మంచి రీతిగా అర్థమవుతుంది. బాబా చెప్పారు, మీకు ఫీలింగ్ కూడా అనిపిస్తుంది, నిజంగా ఇంతకుముందు ఎంత తెలివి తక్కువగా ఉండేవారిమి. ఎవరు కూడా అలా తనను తాను తెలివి తక్కువగా భావించుకోరు. ఇక్కడికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు నిశ్చయ బుద్ధిగా అయ్యాక బాబా చెప్పిన విషయాలన్నింటినీ స్పష్టంగా తెలుసుకున్నాక అప్పుడు రియలైజ్ అవుతారు, నిజంగా ఇంతకుముందు ఎంత బేసమజ్గా ఎంత తెలివి తక్కువగా ఉండేది అని. మనం సత్యుగంలో ఎంతో తెలివైన వారిగా ఉంటాం, విశ్వాధిపతిగా ఉంటాం. మరి మూర్ఖులు ఎవరైనా విశ్వానికి యజమానిగా కాగలుగుతారా? లక్ష్మీనారాయణలే విశ్వానికి యజమానిగా ఉండేవారు. ఇతనే సమజ్దార్ थे తబ్ తో భక్తి మార్గ్ మే పూజే జాతే హై. ఎంత తెలివైన వారిగా ఉంటే వారు మొత్తం విశ్వానికి యజమానిగా అవుతారు. భక్తి మార్గంలో కూడా అంత గొప్పగా అంత ఘనంగా పూజింపబడతారు. ఆలోచించండి, లక్ష్మీనారాయణలు జ్ఞానంతో వివేకవంతులుగా అయ్యారు. జడ చిత్ర కుచ బోల్తో నహీ సక్తే. జడమైన చిత్రాలైతే మాట్లాడజాలవు. శివబాబా యొక్క పూజ చేస్తారు, వాళ్ళు ఏమైనా మాట్లాడతారా? శివబాబా ఏమైనా మాట్లాడతారా? శివబాబా ఏకీ బార్ ఆకర్ బోల్తే. బాబా అన్నారు, మీరు ఎంత పూజ చేసినా ఎంత మహిమ చేసినా నేను మాత్రం ఒక్కసారి సంగమ యుగంలో వచ్చి మాట్లాడతాను. అప్పటి వరకు బాబా నోరు విప్పరు. पूजा करने वालों को भी पता नहीं है कि ये ज्ञान सुनाने वाला बाप है. పూజించే వారికి కూడా తెలియదు ఈ జ్ఞానం వినిపిస్తున్నది ఆ శివ పరమాత్ముడు అని. కృష్ణుడి గురించి అనుకుంటారు, కృష్ణుడే మురళిని మ్రోగించాడు అని వారినే పూజ చేస్తూ ఉంటారు. కానీ వారి ఆక్యుపేషన్ గురించి తెలియట్లేదు. तो యహ పూజ అది నిష్ఫల్ హో హీ జాయేగి. మరి ఎప్పటి వరకు బాబా రారో అప్పటి వరకు చేసినటువంటి ఆ పూజ అన్నీ కూడా నిష్ఫలమే అవుతాయి. బాబా వచ్చే ఫలం ఇస్తారు.
పిల్లలైన మీకు వేదాలు, శాస్త్రాలు వీటన్నిటి సారమును బాబా తెలియజేస్తున్నారు. కొందరైతే అసలు ఏ వేదము శాస్త్రము చదవనటువంటి పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు బాబా అంటారు, అవేవి అవసరం లేదు, నేను ఇక్కడ మీకు సత్యం తెలియజేస్తున్నాను, సత్యమే చదివిస్తూ ఉన్నాను. మీలో ఎంతోమంది చదివి ఉంటారు, చదవని వారు కూడా ఉంటారు. మీకు అర్థమవుతుంది కదా, సత్యం చదివించేవాడైతే బాబా ఒక్కరే. బాబాను సత్ అంటారు, సత్యం అంటారు, గాడ్ is truth అంటారు. నరుడి నుండి నారాయణుడిగా తయారు చేసే సత్యమైన కథను వినిపిస్తున్నారు. అర్థమైతే కరెక్ట్గా ఉంది, సత్యం బాబానే తెలియజేస్తారు. ఇప్పుడు నరుడి నుండి నారాయణుడిగా అవ్వాలి అంటే మరి సత్యుగ స్థాపన కూడా తప్పక జరగాలి. పాత ప్రపంచము ఈ కలియుగంలో నారాయణుడు ఎలా అడుగు పెడతాడు? నారాయణుడైతే ఇందులోకి రాడు కదా. కథ వినిపించే సమయంలో ఈ విషయాలే బుద్ధిలోకి రావు, మేమే నరుడి నుండి నారాయణుడిగా అవుతాము అని. కానీ ఇప్పుడు మీకైతే నరుడి నుండి నారాయణుడిగా చేసేందుకు రాజయోగం యొక్క శిక్షణ లభిస్తుంది. బాబా రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. ఈ విషయాలు ఎవరికీ తెలియదు. బాబా అంటారు, కల్పకల్పం నేనే వచ్చి అర్థం చేయిస్తాను, యుగే యుగే ఎలా వస్తాను నేను? బ్రహ్మ చిత్రాన్ని చూపిస్తూ మీకు అర్థం చేయించడం జరుగుతుంది, ఇది శివబాబా యొక్క రథము అని. అనేక జన్మల అంతిమంలో శివబాబా ఈ రథం పతితంగా మారినప్పుడు ఇతని శరీరంలో ప్రవేశిస్తారు, పావనంగా చేస్తారు. మరి మనం కూడా పావనంగా అవుతున్నాం. యోగ బలం లేకుండా పావనంగా కాలేరు. వికర్మలు వినాశనం అవ్వవు. నీళ్ళ స్నానంతో ఎవ్వరూ పావనంగా అవ్వరు. ఇది యోగ అగ్ని. నీళ్ళైతే అగ్నిని ఆర్పేటువంటివి కదా. అగ్ని అనేది కాల్చేటువంటిది, మరి నీళ్ళైతే అగ్ని కాదు కదా. అవి ఎలా వికర్మలను వినాశనం చేయగలుగుతాయి? యోగ అగ్ని వికర్మలను భస్మం చేయగలుగుతుంది తప్ప నీళ్లు కాదు. सबसे ज्यादा गुरु आदि किसने किए हैं? శాస్త్ర भी बहुत పడే. మరి అందరికంటే అధికంగా గురువులు ఈ బ్రహ్మకి ఉండేవారు. శాస్త్రాలు కూడా ఇతడు చాలా చదివాడు. ఈ జన్మలో ఒక పండితుల్లాగే ఉండేవాడు అంటున్నారు. కానీ దాంతో ఏమీ లాభమే లేదు. పుణ్యాత్మగా అయితే కానే కాలేదు కదా, ఇంకా పాపాలే చేస్తూ వచ్చారు. బాబా అర్థం చేయించారు, ఎవరైతే స్వయాన్ని బాబా సంతానంగా భావిస్తారో, ఈ జన్మలోని పాపాలన్నీ బాబాకు స్పష్టంగా చెప్తారో, బాబా సన్ముఖంగా వచ్చిన తర్వాత చేసిన పాపకర్మలన్నింటినీ సత్యంగా చెప్పడంతో వారు తేలికగా అవుతారు. ఈ జన్మవి మాత్రం తేలిక అవుతాయి. అంటే ఈ జన్మలోని పాపాలను బాబా క్షమిస్తారు.
తర్వాత పురుషార్థం కూడా చేయాలి. జన్మ జన్మాంతరాల పాపాల బరువు తలపైన ఉంది కదా, మరి ఆ బరువునంతా దించుకోవాలి. యోగం యొక్క విషయమే బాబా అర్థం చేయిస్తారు. యోగంతోనే వికర్మలు వినాశనం అవుతాయి. ఈ విషయాలు మీరు ఇప్పుడే వింటున్నారు. సత్యుగంలో ఈ విషయాలు ఎవరు వినిపించలేరు. ఇదంతా డ్రామా తయారై ఉంది. సెకండ్ బై సెకండ్ ఈ డ్రామా తిరుగుతూ ఉంటుంది. ఒక సెకండ్ ఇంకొక సెకండ్తో కలవదు. సెకండ్ బై సెకండ్ ఆయుష్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆయుష్ తగ్గిపోకుండా బ్రేక్ ఇస్తూ ఉన్నారు. యోగంతో మీ ఆయుష్ను పెంచుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా కలియుగం ప్రకారంగా చూస్తే ఆయుష్ క్షీణిస్తూ ఉంటుంది. కానీ మనం యోగిలం, యోగంతో ఆయుష్ను పెంచుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పిల్లలైన మీ యొక్క ఆయుష్ చాలా పెరుగుతూ ఉంది యోగ బలంతో. యోగం కోసమే బాబా చాలా జోరును ఇస్తూ ఉంటారు. కానీ కొందరు అర్థమే చేసుకోరు, అంటారు బాబా మేము మర్చిపోతున్నాము అని. అందుకే బాబా అంటారు, యోగం అంటే ఇంకేదో విషయం కాదు, ఇది స్మృతి యాత్ర. బాబాను జ్ఞాపకం చేస్తూ చేస్తూ పాపాలు కట్ అవుతాయి, అంతమతి సోగతిగా అవుతుంది. దీనిపైన ఒక ఉదాహరణ కూడా ఉంది. ఎవరో చెప్పారంట, మీరు ఎద్దుగా ఉన్నారు అని. అంతే, ఇంకా నేను ఎద్దుని నేను ఎద్దుని, పెద్ద కొమ్ములున్న ఎద్దుని, లావుగా ఉన్న ఎద్దుని, గడ్డి తినే ఎద్దుని, ఇన్ని రకాల లక్షణాలు ఏవైతే ఎద్దువి ఉంటాయో అవన్నీ స్మరించుకుంటూ ఇలాంటి ఎద్దుని అలాంటి ఎద్దుని అని బాగా మనసులో రివైజ్ చేసుకుంటూ అదే స్వరూపాన్ని దృశ్య రూపంలో చూస్తూ ఉన్నాడంట. తర్వాత చాలాసేపటికి ఒక అతను వచ్చి, ఏంటి ఇంతసేపటి నుండి అలా గదిలోనే కూర్చున్నావు, బయటికి రా అన్నారంట. బయటికి రా అనగానే నేను ఎద్దుని కదా, స్వరం కూడా మారిపోయిందంట. నేను ఎద్దుని కదా, నేనెలా బయటికి రాగలను, ఈ తలుపులో నేను పట్టను కదా అని అంటున్నారంట. నిజంగా ఎద్దుగా మారిపోయినట్టుగా అనిపిస్తుంది అతనికి. ఇదొక ఉదాహరణ అలా తయారు చేశారు. అంతేకాని నిజంగా ఎవరు ఎద్దుగా మారరు. ఇదైతే యథార్థమైన ఉదాహరణ కాదు అంటున్నారు. ఎల్లప్పుడూ రియల్ విషయమే ఉదాహరణగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సమయంలో బాబా పిల్లలకి అర్థం చేయిస్తున్నారు. మీరు భక్తి మార్గంలో ఎన్ని పండగలు జరుపుకుంటూ వచ్చారు, ఎన్ని మేళా జాతరలు చేస్తూ వచ్చారు. ఈ సమయంలో అయితే అటువంటివి ఏమీ లేవు. ఇప్పుడు సంగం యుగంలో మీరు ఏది చేస్తే అదే పండగగా మారుతుంది. ఇక్కడ మీరు చాలా స్వచ్ఛంగా అవుతున్నారు. కానీ జాతరలలో చూడండి, మేళాల్లో ఎంత మురికి అంటించుకుంటారు, శరీరం కూడా నల్లగా మారిపోతుంది. జాతరకి వెళ్ళి వచ్చినటువంటి వారు, యాత్రలు బాగా చేసి వచ్చిన వాళ్ళు అక్కడి దుమ్ము ధూళి మొత్తం అన్నీ అంటించుకుంటారు.
తీర్థయాత్రల్లో అయితే ఆ మట్టిని తీసి ఒంటికి రుద్దుకుంటూ ఉంటారు, మొత్తం ఒళ్ళంతా రాసుకుంటారు. దీంతో పాపాలు తొలగుతాయి అని అనుకుంటారు. బాబన్నారు ఇవన్నీ భక్తి మార్గంలో నేను కూడా చేశాను. నాసిక్ మే పానీ బహుత్ గందా హోతా హై. నాసిక్లో అయితే అక్కడ నీరు చాలా చెడ్డగా ఉంటుంది అంటున్నారు. అయినా కూడా వెళ్ళి అక్కడి మట్టి తీసుకొని ఒంటికి రాసుకుంటారంట. అనుకుంటారంట ఇక్కడ ఇలా చేస్తే పాపాలు వినాశనం అవుతాయి అని. ఫిర్ ఉస్ మట్టి కో సాఫ్ కర్నే కే లియే పానీ లే ఆతే హై. మళ్ళీ పూసుకున్న ఆ మట్టినంతా కూడా క్లీన్ చేసుకోవడానికి మళ్ళీ నీళ్లు తెచ్చుకుంటారు. విలాయత్ మే కోయి బడే మహారాజా ఆది జాతే थे तो గంగా జల్ కా మట్కా సాత్ లే జాతే थे. ఎవరైనా విదేశాలకు వెళ్తే చాలా ధనికులు అవుతే వాళ్ళ వెంట వారు ఒక పాత్రలో గంగా జలంను నింపుకొని తీసుకెళ్లేవారంట. ఫిర్ స్టీమర్ మే వా పానీ పీతే थे. ఇంకా విదేశాలకు వెళ్ళేంత వరకు మార్గ మధ్యంలో అంతా స్టీమర్లో ఆ నీరే తాగేవారంట. ఆగే ఏరోప్లేన్ మోటార్ ఆది తేనహి. అంతకుముందు రవాణాలో ఈ విమానాలు లేవు కదా, ఎక్కువగా సముద్ర ప్రయాణం చేసేవారు. ఒక్కొక్క దేశానికి చేరుకోవడానికి రెండు నెలలు మూడు నెలలు సముద్ర ప్రయాణం చేసేవారు, స్టీమర్లో వెళ్ళేవారు. సో ఏక్ సో పచాస్ వర్షం మే క్యా క్యా బన్ గయా హై. కానీ చూడండి, ఒక వందేళ్లలో నూట యాభై సంవత్సరాల్లో ఏమేం తయారు చేశారు. సత్యుగమాదిలో ఈ సైన్స్ మీకు బాగా ఉపయోగపడుతుంది. అక్కడైతే మహల్లు తయారు చేయడంలో ఏమీ ఆలస్యం పట్టదు. మీ బుద్ధి పారసంగా తయారవుతుంది, పారస బుద్ధిగా అవుతుంది. అందుకే అన్ని పనులు సహజంగా జరిగిపోతాయి. ఇక్కడైతే మట్టి ఇటుకలతో భవనాలు నిర్మిస్తూ ఉన్నారు, అక్కడ బంగారపు ఇటుకలతో నిర్మిస్తారు. దీనిపైనే మాయా మశ్చందర్ యొక్క ఆటను కూడా చూపిస్తారు. మరి వాళ్ళైతే అలా ఒక నాటకం తయారు చేశారు. నాటకంలో అతను స్వప్నంలో చూస్తాడంట, ఒక చోటంతా బాగా బంగారపు ఇటుకలు పేర్చి ఉన్నాయి అని. మరి ఆ ఇటుకల్లో ఒక ఇటుక తెచ్చుకుందామని చెప్పేసి తీసుకొచ్చుకున్నాడంట. కానీ కళ్ళు తెరిచి చూస్తే ఇటుక లేదు, బంగారం లేదు. నిజంగా బంగారపు ఇటుకలైతే స్వర్గంలోనే ఉంటాయి. దానిని గోల్డెన్ ఏజ్ అంటారు. ఇదేమో ఐరన్ ఏజ్. స్వర్గాన్ని అందరూ జ్ఞాపకం చేస్తారు. చిత్రాలు కూడా చాలా స్థిరంగా ఉన్నాయి అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము, దాన్నే ఇప్పుడు హిందూ ధర్మం అని చెప్పుకుంటున్నారు. దేవతలకు బదులుగా హిందువులము అని అనుకుంటున్నారు. ఎందుకంటే వికారిగా ఉన్నారు కదా, కాబట్టి దేవతా ధర్మం మాది అని చెప్పుకోలేరు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీరు మెసెంజర్గా, మీరు పైగంబర్గా, మీరందరికీ దూతగా ఉన్నారు. బాబా పరిచయం ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కొందరికి వెంటనే అర్థమవుతుంది.
నిజంగా మీరు చెప్తున్నది రైటే అని అంటారు. ఇద్దరు తండ్రుల విషయాన్ని కూడా వినిపించాలి. కొందరు అంటారు పరమాత్ముడు సర్వవ్యాపి కదండి అని. మీరు అర్థం చేయిస్తారు. ఒకరేమో హద్దు తండ్రి, వారిచ్చేది హద్దు వారసత్వం. ఇంకొకరు పారలౌకిక తండ్రి, వారి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. అది కూడా ఇరవై ఒక్క జన్మల కోసం. ఈ జ్ఞానము ఇప్పుడే లభిస్తుంది. అక్కడ సత్యుగంలో ఈ జ్ఞానం ఉండదు. సంగమయుగంలోనే వారసత్వం లభిస్తుంది. తర్వాత ఇరవై ఒక్క జన్మలు మీరు ఇంకా రాజ్యం చేస్తారు. మీరు మొత్తం విశ్వానికి యజమానిగా ఉంటారు. ఇవన్నీ మీకు ఇప్పుడే తెలుస్తాయి అంటున్నారు. పక్కా నిశ్చయ బుద్ధిగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసలు ఎప్పుడు సంశయమే రాదు. సంశయం విషయాలే ఉండవు. అనంతమైన తండ్రి నుండి మీకు అనంతమైన వారసత్వం లభిస్తుంది. శివబాబా వచ్చేది తప్పక వారసత్వాన్ని ఇవ్వడానికే కదా. అందుకే బాబా అంటారు, ఈ బ్యాడ్జ్ చాలా బాగుంది, దీన్ని సదా మీరు పెట్టుకుని ఉంచుకోవాలి, ఇంటింటికి మెసేజ్ ఇవ్వాలి. ఇంకా ఎవరైనా నమ్మితే నమ్ముతారో లేకపోతే లేదు, కానీ మీరు మాత్రం బ్యాడ్జ్ ఎప్పుడు పెట్టుకుని ఉండాలి అంటున్నారు. వినాశనం జరుగుతుంది అంటే అందరికీ అర్థమవుతుంది ఇంకా భగవంతుడు ఈ భూమి పైన అవతరించి ఉన్నారు అని. ఎవరైతే మీ ద్వారా మెసేజ్ తీసుకుంటారో వాళ్ళకి గుర్తొస్తుంది, నిజంగా వైట్ డ్రెస్లో ఒకరు వచ్చి నాకు వాళ్ళు బ్యాడ్జ్ కూడా పెట్టుకున్నారు, ఇలా కరపత్రం ఇచ్చారు, నిజంగా ఎవరో ఒక ఫరిస్తాలాగా వచ్చారు అని అంటారు. సూక్ష్మ వతనంలో కూడా మీరు ఫరిస్తాలను చూస్తూ ఉంటారు కదా. మీకు తెలుసు మమ్మ బాబా యోగ బలంతో ఇలా ఫరిస్తాగా అయ్యారు, మరి మనం కూడా అవ్వాలి. ఈ అన్ని విషయాలు బాబా వీరిలో ప్రవేశించి మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. డైరెక్ట్ నాలెడ్జ్ బాబా ఇస్తున్నారు. ఏ నాలెడ్జ్ అయితే బాబాలో ఉందో అదే పిల్లలైన మీలో కూడా ఉంది. మీరు ఎప్పుడైతే కింద నుండి పైకి వెళ్తారో అప్పుడు మీ జ్ఞానం యొక్క పాత్ర పూర్తయిపోతుంది. తర్వాత ఏ పాత్ర అయితే లభిస్తుందో అది సుఖధామంలో వచ్చి సుఖం యొక్క పాత్రను పోషిస్తారు. కానీ అప్పుడు ఈ జ్ఞానం అంతా మర్చిపోతారు. మీరు పిల్లలు ఎక్కడికి వెళ్ళినా మీ మీరు ఒక మెసెంజర్ అనడానికి గుర్తుగా ఈ బ్యాడ్జ్ని తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎవరైనా నవ్వుకున్నా పర్వాలేదు, కొందరైతే ఎగతాళి చేస్తారు, జోకులు వేసుకుంటారు మన మీద, నవ్వుతారు, కామెంట్ చేస్తారు, అయినా పర్వాలేదు అంటున్నారు. దీంట్లో నవ్వే విషయం ఏముంది? మీరైతే యథార్థమైనటువంటి విషయాన్ని వినిపిస్తున్నారు కదా. ఇది బేహద్ తండ్రి ఇస్తున్నటువంటి జ్ఞానం. వారి పేరే శివబాబా. వారు కళ్యాణకారి, వారే వచ్చి స్వర్గ స్థాపన చేస్తున్నారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం.
ఈ మొత్తం జ్ఞానము పిల్లలైన మీకే లభించింది. దీన్ని మీరు అస్సలు మర్చిపోకూడదు. ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. నడుస్తూ తిరుగుతూ తండ్రిని వారసత్వాన్ని జ్ఞాపకం చేయాలి. శాంతిధామం సుఖధామాన్ని జ్ఞాపకం చేయాలి. మీరు పిల్లలు ఇక్కడికి వచ్చింది మురళిని విని వెళ్ళటానికి. మరి మురళిని విన్న తర్వాత ఎవరైతే మురళి వినలేదో వారికి వినిపించాలి, ఇతరులకు కూడా పంచాలి. ऐसे नहीं సిర్ఫ్ ఏకీ బ్రాహ్మణి మురళి చలాయి, ఒక్కరే రోజు మురళి వినిపించాలి అని కాదు. బ్రాహ్మణి తన సమానంగా ఇతరులని తయారు చేసి వారి ద్వారా కూడా చెప్పించాలి. అప్పుడే అనేకుల కళ్యాణం జరుగుతుంది. ఒకవేళ ఆ బ్రాహ్మణి ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, అప్పుడు ఇంకొకరు కూడా సెంటర్ని నడిపించగలగాలి కదా. లేకపోతే అసలు వాళ్ళు ధారణ చేయలేదా, ఎందుకు ఇంకొకరు చెప్పలేకపోతున్నారు అని తప్పకుండా ప్రశ్న తలెత్తుతుంది. స్టూడెంట్స్ అయితే చదువుకోవాలి, చదివించాలి అనే అభిరుచితో ఉండాలి. మురళి చాలా సహజం, ఎవరైనా ధారణ చేసి క్లాస్ చేయించవచ్చు. ఇక్కడైతే బాబా స్వయంగా ఉన్నారు. బాబా పిల్లలతో చెప్తున్నారు, ఏ విషయంలోనూ మీకు సంశయం రాకూడదు. ఒక్క తండ్రి మాత్రమే అన్నింటినీ వినిపించేవారు. ఇది ఏం ఆబ్జెక్ట్ ఉంది, ఇందులో ఎటువంటి ప్రశ్నలు అడిగే విషయమే లేదు. ఉదయం ఉదయమే బాబా స్వయంగా కూర్చుని స్మృతి యాత్రలో పిల్లలకి బాగా సహాయం చేస్తూ ఉంటాను అంటున్నారు. బేహద్దులోని పిల్లలందరినీ జ్ఞాపకం చేస్తూ ఉంటాను. మీరు పిల్లలు ఈ సమయంలో స్మృతి యొక్క సహాయము బాబా నుండి పొందుతున్నారు. మీరు బాబా స్మృతిలో ఉంటే బాబా నుండి సహాయానికి పాత్రులుగా అవుతారు. మొత్తం విశ్వాన్ని ఇప్పుడు పావనంగా తయారు చేయాలి. దీంట్లో అందరి యొక్క వేలు సహయోగం అవసరం. పవిత్రంగా అయితే మొత్తం ప్రపంచాన్ని తయారు చేయాలి. మరి బాబా దృష్టి పిల్లలందరిపైన ఉంటుంది కదా, అందరినీ శాంతిధామం తీసుకెళ్ళాలి అని అందరి అటెన్షన్ని బాబా తన వైపు లాగుతారు. బాబా అయితే బేహద్దులో కూర్చుంటారు. నేను వచ్చింది మొత్తం ప్రపంచాన్ని పావనంగా చేయటానికి. మొత్తం ప్రపంచానికి నేను కరెంటుని ఇస్తున్నాను, పవిత్రంగా అవ్వాలి అని. ఎవరిదైతే యోగ బలం పూర్తిగా ఉంటుందో వారు అర్థం చేసుకుంటారు, బాబా కూర్చొని స్మృతి యాత్ర నేర్పిస్తూ ఉన్నారు, దీంతో విశ్వంలో శాంతి ఏర్పడుతుంది అని. పిల్లలు కూడా స్మృతిలో ఉంటే బాబా యొక్క సహాయాన్ని తీసుకోగలుగుతారు. సహయోగి పిల్లలే బాబాకు కావాలి. ఈశ్వరీయ సేవాదారి పిల్లలు నిశ్చయ బుద్ధిగా ఉన్నవారే జ్ఞాపకం చేస్తారు. మీ మొదటి సబ్జెక్ట్ ఉన్నదే పావనంగా అవ్వటం. మరి మీరు పిల్లలు బాబాతో పాటుగా నిమిత్తంగా అయి ఉన్నారు. బాబాను పిలిచిందే హే పతిత పావన రండి అని. మరి బాబా ఒంటరిగా చేస్తారా ఏంటి?
బాబాకైతే సహయోగి పిల్లల అవసరం ఉంది కదా. మీకు తెలుసు, మీరు విశ్వాన్ని పావనంగా చేసి మొత్తం విశ్వంలో రాజ్యం చేస్తారు. బుద్ధిలో ఈ నిశ్చయం ఉండాలి, అప్పుడే నష ఎక్కుతుంది. మీ పిల్లలకి తెలిసింది ఇప్పుడు బాబా శ్రీమతంతో యోగ బలంతో మా కోసం మేము రాజధానిని స్థాపించుకుంటున్నాము అని. ఈ నష ఎక్కాలి. ఇది ఆత్మిక విషయం. పిల్లలకు అర్థమవుతుంది, ప్రతి కల్పం బాబా ఈ ఆత్మిక బలంతో మమ్మల్ని విశ్వానికి యజమానిగా తయారు చేస్తున్నారు అని. ఇది కూడా అర్థమవుతుంది కదా, శివబాబా వచ్చి స్వర్గం స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు తలపైన ఈ స్మృతి యాత్ర యొక్క చింత ఉండాలి అంటున్నారు. పురుషార్థం చెయ్యాలి. వ్యాపారం మొదలైనవి చేసుకుంటూ కూడా స్మృతి యాత్రలో ఉండాలి. ఎవరు హెల్దీగా తయారయ్యేందుకు బాబా చాలా జబర్దస్త్ సంపాదన చేయిస్తూ ఉన్నారు. ఈ సమయంలో అన్నింటినీ మరచిపోయి ఉండాలి. ఇంకా మిగతా ఏవి గుర్తు రాకూడదు. మనం ఇంటికి వెళ్తున్నాం, ఆత్మాభిమానిగా అయ్యే ప్రాక్టీస్ బాబా ఇక్కడ చేయిస్తూ ఉన్నారు. తింటూ తాగుతూ నడుస్తూ తిరుగుతూ ఒక్క బాబా స్మృతిలో ఉండలేరా? మీరు బట్టలు కుడుతున్నా సరే బుద్ధియోగం బాబా వైపే ఉండాలి, బాబానే గుర్తొస్తూ ఉండాలి. చాలా సహజం ఇది. ఇదైతే బాబా అర్థం చేయిస్తున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్రం ఇప్పుడు పూర్తి కావస్తుంది. ఇప్పుడు బాబా ఆత్మలకు రాజయోగాన్ని నేర్పించడానికే వచ్చారు. వరల్డ్ హిస్టరీ జాగ్రఫీ అంతా రిపీట్ అవుతుంది. కల్ప క్రితం కూడా ఇలా జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది. ఈ రిపిటేషన్ యొక్క రహస్యం కూడా బాబానే అర్థం చేయించారు. ప్రతి ఒక్కరికి డ్రామాలో పాత్ర లభించి ఉంది, అదే పోషిస్తూ ఉన్నారు. పిల్లలకి సలహా ఇవ్వడం జరుగుతుంది, బాబాని జ్ఞాపకం చెయ్యండి, అప్పుడు సతో ప్రధానంగా అవుతారు అని. మరి తర్వాత ఈ శరీరాన్ని నుండి కూడా ముక్తులవుతారు, ఈ శరీరం విడిచిపెడతారు. తర్వాత ఇంక ఈ శరీరం కూడా విడిచిపెడతారు. మీ బుద్ధిలో ఉంది ఆత్మ సతో ప్రధానంగా అవ్వాలి ఇప్పుడు అని, ఎందుకంటే తిరిగి ఇంటికి వెళ్ళాలి. సత్యుగంలో అయితే ఈ విధంగా అన్నారు, అక్కడ ఒక శరీరాన్ని విడిచి ఇంకొక శరీరం తీసుకుంటారు. అక్కడ దుఃఖం అనే మాటే లేదు. ఇక్కడైతే ఇది దుఃఖధామం, పాత శరీరం ఇది. అందుకే దీన్ని వదిలిపెట్టి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. బాబాను నిరంతరం జ్ఞాపకం చేయాలి. వారు నిరాకారుడైన తండ్రి, జ్ఞాన సాగరుడు. వారే వచ్చి సర్వులకు సద్గతిని ఇస్తున్నారు. బాబా అంటారు, నేనే సాధువుల ఉద్ధరణ కూడా చేస్తాను. ఇప్పుడు అందరి బుద్ధియోగం నాతోనే ఉండాలి.
సర్వ ఆత్మలకు బాబా వారసత్వాన్ని ఇస్తున్నారు. అందరికీ వారసత్వం తీసుకునే హక్కు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి దేహి అభిమానిగా కండి. అప్పుడు తండ్రిని నిరంతరం జ్ఞాపకం చేస్తూ పాపాలన్నింటినీ తొలగించుకోగలుగుతారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మురళిని విని తర్వాత వినిపించాలి. చదువుతో పాటుగా అంటే చదువుకోవడంతో పాటుగా చదివించాలి కూడా. కళ్యాణకారిగా అవ్వాలి. బ్యాడ్జ్ సందేశవాహకులుగా ఉన్నదానికి గుర్తు. ఇది సదా పెట్టుకొని ఉండాలి. సెకండ్ పాయింట్, విశ్వంలో శాంతి స్థాపన చేయటానికి స్మృతి యాత్రలో ఉండాలి. ఎలా అయితే బాబా దృష్టి బేహద్దులోకి వెళ్తుందో అలా మొత్తం ప్రపంచాన్ని పావనంగా తయారు చేసేందుకు కరెంటునివ్వాలి. ఇలా ఫాలో ఫాదర్ చేసి సహయోగిగా అవ్వాలి. వరదానము, कर्म और योग के बैलेंस द्वारा कर्मातीत स्थिति का अनुभव करने वाले कर्म बंधन मुक्त भव। కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ ద్వారా కర్మాతీత స్థితిని అనుభవం చేసుకునే కర్మ బంధన ముక్త భవ. అన్ని రకాల కర్మ బంధనాల నుండి ముక్తిని కలిగించేందుకు బాబా ఈ వరదానం ఇస్తున్నారు. వివరణ, కర్మతో పాటుగా యోగం యొక్క బ్యాలెన్స్ ఉండాలి. అప్పుడు ప్రతి కర్మలో స్వతహాగా సఫలత ప్రాప్తిస్తుంది. కర్మయోగి ఆత్మలు ఎప్పుడూ కర్మ బంధనాలలో చిక్కుకుపోరు. కర్మ యొక్క బంధనం నుండి ముక్తులుగా కర్మాతీతంగా ఉంటారు. కర్మ యొక్క బంధనం నుండి ముక్తులుగా ఉండటమే కర్మాతీతము అంటారు. కర్మాతీతం అంటే అర్థము కర్మకు అతీతం అవ్వడం కాదు. కర్మకు అతీతంగా కాలేరు. కర్మ యొక్క బంధనంలో చిక్కుకోవడం నుండి అతీతంగా కావాలి. ఇటువంటి కర్మయోగి ఆత్మలు తమ కర్మలతో అనేకుల కర్మలను శ్రేష్టంగా తయారు చేసేవారిగా ఉంటారు. వారి కొరకు ప్రతి కార్యము మనోరంజకంగా అనిపిస్తుంది. కష్టమైన అనుభవమే కలగదు. దేంట్లోనూ కష్టంగా అనిపించదు. స్లోగన్, परमात्मा प्यार ही समय की घंटी है जो अमृत वेले उठा देती है. పరమాత్మ ప్రేమనే సమయం యొక్క గంట, అదే మిమ్మల్ని అమృతవేళ మేల్కొలుపుతుంది. పరమాత్మ ప్రేమ అనే అలారంతో మీరు అమృతవేళ మేల్కొంటారు, అదే సమయం యొక్క గంట. ఈరోజు స్వమానము, నేను కర్మ బంధన ముక్త ఆత్మను. నేను కర్మ బంధన ముక్త ఆత్మను. ఓం శాంతి.